హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, చాలామంది అడుగుతున్నారనమాట, అక్క వీడియోస్ పెట్టట్లేదు ఏంటి, మీరు వీడియోస్ పెట్టండి, బ్లౌజ్ కటింగ్ ఏదో ఒకటి పెట్టండి అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతూ ఉన్నారండి. నాకేంటంటే అసలు రోజు ఎలా గడుస్తుందో తెలియట్లేదు అనమాట, అంత ఫుల్ వర్క్. దానివల్ల ఏంటంటే ఆ వీడియోస్ చేయాలో తెలియట్లేదు, షాప్లో వర్క్ చూసుకోవాలో తెలియట్లేదు, మొత్తం చాలా టెన్షన్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే పెళ్లి కూతురు బ్లౌజెస్ అండి ఇది. ఈ క్లయింట్ వచ్చేసరికి మనకి వేమగిరి, రాజమండ్రి పక్కనే వేమగిరి ఉంటుంది కదా, వేమగిరి అనే ఊరు నుంచి కస్టమర్స్ అయితే వచ్చారనమాట. వీళ్ళు మనల్ని యూట్యూబ్ ద్వారా చూసి వచ్చినటువంటి వారేనండి మన క్లయింట్స్. ఇది వచ్చేసరికి పెళ్లి కూతురు బ్లౌజెస్ అనమాట. వీళ్ళు మన దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్, బ్లౌజ్ స్టిచ్చింగ్, అలాగే శారీ ప్రీ ప్లీటింగ్ అన్నీ కూడా చేయించుకున్నారు. నేను అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిద్దామన్నట్టు ఈ వీడియో అయితే షూట్ చేశానండి. ఇది వచ్చేసరికి పెళ్లి కూతురు బ్లౌజేనమాట. ఇందాక స్టోన్స్ నేను స్టిక్ చేశాను కదా, అది కూడా పెళ్లి కూతురు బ్లౌజే. హ్యాండ్ వచ్చేసరికి ఇలా కొంచెం హెవీగా ఇచ్చామన్నమాట హ్యాండ్ డిజైన్. బ్యాక్ నెక్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న ముత్యాలు ఉంటాయి కదా, ముత్యాలతోటి ఇలా డిజైన్ చేశాను. వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ బడ్జెట్లో చేయండి అనేసి అడిగారనమాట. అంటే హెవీ బడ్జెట్ అట్లా వద్దు, కొంచెం సింపుల్ బడ్జెట్లో చేయమని మనల్ని అయితే అడిగారండి. ఓకే, ఫ్రంట్ బ్యాక్ అయితే ఇలా వస్తుంది. హ్యాండ్స్కి బాగా హెవీ వర్క్ వచ్చిందండి. తర్వాత శారీ ప్రీ ప్లీటింగ్ కూడా చేయించారు మన దగ్గరే. ఓకే, ఇక్కడ ఏదైతే మనకి శారీ చూపిస్తున్నానో ఆ శారీ యొక్క బ్లౌజ్ అనమాట ఇది. వాళ్ళకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసాయండి బ్లౌజెస్. ఇవే కాదు ఇంకా ఉన్నాయన్నమాట, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ మొత్తం ఇంకా కూడా చాలా ఉన్నాయి. నేను మొత్తం అయితే చూపించట్లేదు మీతోటి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను అనమాట. నాకు దగ్గరలో ఏవైతే ఉన్నాయో అవే చూపిస్తున్నాను. ఇది కూడా పెళ్లి కూతురు బ్లౌజేనండి. పెళ్లి కూతురు సిస్టర్ది వచ్చేసి ఒక బ్లౌజ్ ఉందన్నమాట. దానికి కంప్యూటర్ ఎంబ్రాయిడరీనే చేసాము. చూసారా, వర్క్ హ్యాండ్ అంతా కూడా ఇలా హెవీ వస్తుంది. హ్యాండ్ చివరన మోనాలిసా బీడ్స్ అయితే ఇచ్చాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇదంతా మగ్గం వర్క్ అండి. ఇందులోనే మనకి కర్దానా, చెల్లా వర్క్, లాంగ్ కర్దానా అన్నీ యూస్ చేసామన్నమాట. బాగుంది కదా. అలాగే బ్లౌజెస్ ఎలా ఉన్నాయో కూడా నాకు ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ సారీ యొక్క ఈ బ్లౌజ్ యొక్క శారీ వచ్చేసి ఇదిగోండి, ప్రీ ప్లీటింగ్ ఆల్రెడీ చేసేసి ఉన్నాను. బయటికి తీస్తే మళ్ళీ ఆ ఫోల్డింగ్ అంతా పోతుంది అన్నట్టు నేను కవర్లోనే ఉంచేసాను అనమాట. ఇది మీకు కూడా ఎవరికైనా మన దగ్గర స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్స్ తోటి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇదిగోండి, ఈ శారీ వచ్చేసరికి పెళ్లి కూతురు సిస్టర్ది అనమాట. దీనికి కూడా మనం బ్లౌజ్ డిజైన్ చేసామండి. అలాగే శారీ ప్రీ ప్లీటింగ్ కూడా చేసేసామన్నమాట. మీరు ఎవరైనా ప్రీ ప్లీటింగ్ నేర్చుకోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మీకు అది కూడా నేర్పిస్తాను. పెళ్లి కూతురు సిస్టర్ బ్లౌజ్ అన్నాను కదా, అది ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు, బ్లౌజ్ స్టిచ్చింగ్ అవ్వలేదు. ఇది పెళ్లి కూతురుతేనండి. సింపుల్గా అడిగారనమాట వాళ్ళు, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి, ఎక్కువ అమౌంట్ అయితే వద్దు, కొంచెం సింపుల్గా కావాలి అన్నారు. దానికోసం అన్నట్టు మనం శారీలో వచ్చినటువంటి బ్లౌజ్కే ఇలా చిన్న బార్డర్ లాగా, కట్ వర్క్ బార్డర్ లాగా ఇచ్చేసి హ్యాండ్కి మనకి బ్లౌజ్లో వచ్చిన జరీ బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ని అయితే ఉంచేసాను అనమాట.
చూడండి, ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. మీకు అన్ని శారీస్ కూడా నేను చూపించట్లేదు, కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మన దగ్గర వర్క్స్ కంప్యూటర్ వర్క్స్ అయినా కూడా మనం చేస్తామండి. మీరు ఏదైనా ఒక కలర్ కాంబినేషన్ చెప్పినా కూడా మనం సేమ్ అదే కలర్ తీసుకుని కూడా వర్క్స్ చేసి మీకు కొరియర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కంప్యూటర్ వర్కే కాదు, మగ్గం వర్క్స్ కూడా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి కదా, వాటికి జస్ట్ ఒక చిన్న మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నీ పంపిస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోవచ్చు. చూసారా, ఇది కూడా ఎంత క్యూట్ ఉందో చూడండి. బ్లౌజ్ వర్క్ అయితే చాలా నీట్గా ఉందన్నమాట. వీటికి ఇంకా స్టోన్స్ నేను ఇంకా కొంచెం పెండింగ్ ఉండిపోయింది, ఇంకా అవి వాటిని కూడా స్టిక్ చేయాలి. బ్లౌజెస్ అయితే వాళ్ళు చాలా బాగా నచ్చాయండి వాళ్ళకి. శారీలో వచ్చిన క్లాత్ తోటే ఇలా చేసామన్నమాట. శారీలో మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి జస్ట్ బార్డర్ వస్తుంది కదా, దాన్ని అలా చేసామన్నమాట. ఈ బ్లౌజెస్ వర్క్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.